ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ, ఓం నమ శివాయ శివాయ గురవే నమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జగన్మాతే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. జయ గురు దత్తాత్రేయాయ నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. మీకంతా కూడా ప్రధానంగా జ్యోతిష కారకత్వంగా అంతా కూడా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్ర ప్రామాణికంగా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా పంచమహాపురుష యోగాలు అంటే ఏంటి అంటే, ప్రధానంగా పంచమహాపురుష యోగంలో యోగం అంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా అంతా కూడా శుక్రుడి ద్వారా అంతా కూడా మాలవ్య యోగం అనేది రాబోతుంది. ప్రధానంగా శుక్ర మాలవ్య యోగం అంటారు, శుక్ర వేషి యోగం అంటారు. ప్రధానంగా అంతా కూడా మాలవ్య యోగం అనేది ప్రధానంగా చూసుకుంటే అంటే కదా, ఇక్కడ శుక్రుడంతా కూడా తన సొంత రాశిలో వృషభ రాశిలో సంచారం చేసేటప్పుడు ఎక్కడైతే కనుక శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే కేంద్రస్థానంలో అంతా కూడా ఉండి ఈ యొక్క కోణస్థానంలో కానీ, కేంద్రస్థానంలో కానీ, ఉచ్చస్థానంలో కానీ, తన మిత్ర స్థానంలో కానీ, సొంత స్థానంలో కానీ ప్రధానంగా కేంద్రాధిపత్యం పొంది దాంట్లో ప్రధానంగా చూసుకుంటే కనుక కేంద్రాధిపత్యం పొందినప్పుడు స్వరాశిలో అంతా కూడా ఉన్నప్పుడు అంతా కూడా ఈ యొక్క శుక్రుడికి అంతా కూడా ప్రధానమైన పంచమహాపురుష యోగంలో ఈ యొక్క యోగం పట్టబోతుందన్నమాట. తద్వారా అంతా కూడా విపరీత రాజయోగము, శుక్రుడంతా కూడా భోగభాగ్యాలకు కారణమవుతాడు, ప్రధానంగా విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు. ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రధానంగా శుక్రుడంతా కూడా ఈ యొక్క అందము, ఒక ఆనందమైన జీవితానికి, ప్రధానంగా అష్టైశ్వర్య యోగానికి లక్ష్మీ కారకత్వంగా ఉంటారు. ప్రధానంగా స్త్రీతత్వ గ్రహమైన గ్రహం ప్రధానంగా శుక్రుడంతా కూడా కలత్రకారకుడు అవుతుంటాడు. ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కావాలన్నా గురుబలంతో పాటు శుక్రుడు కూడా యోగకరంగా ఉండాలి జాతకంలో అంతా కూడా. శుక్రుడంతా కూడా ప్రధానంగా దేవతల్లో ప్రధానంగా సర్వశాస్త్ర ప్రవీణులుగా ఉండడం, ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క శుక్రుడంతా కూడా దైత్యాచార్యుడిగా ఉన్నప్పటికీ కూడా అఖండమైన పుణ్యఫలితం ఇచ్చే గ్రహంగా ఉండడం, అష్టైశ్వరి యోగాన్ని ఇచ్చే గ్రహంగా ఉండడం, మానవాళికంతా కూడా సుఖమైన జీవితాన్ని, ఆనందమైన జీవితాన్ని, మోక్షప్రధానమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మహాలక్ష్మి అనుష్ఠానం ఎవరైతే నిత్యం చేసుకుంటారో మహాలక్ష్మి యొక్క పూజ అంతా కూడా నిత్యం చేసుకోవడం వల్ల శుక్రుడి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. శుక్రుడికి అంతా అధిష్టాన దేవత మహాలక్ష్మిగా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని చదువుకోవడం కానీ, ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఆవనైత దీపారాధన చేయడం కానీ, ఎవరైతే ఇంట్లో ఆవనైత దీపారాధన చేస్తారో మీకంతా కూడా శుక్రుడి అనుగ్రహం వల్ల శుక్ర మహర్దశ యోగం అనేది మీకంతా కూడా జాతకరీత్యా అంతా కూడా యోగం పట్టి తద్వారా మీకంతా కూడా గృహయోగము, అఖండమైన సుఖ జీవితం, అన్యోన్య దాంపత్యం కానీ, అఖండమైన సుఖ జీవితం కానీ, వివాహాది శుభకార్యాలు జరగడానికి, సంతాన యోగం కలగడానికి, ఐశ్వర్య యోగం, ప్రమోషన్స్ రావడానికి కారణమవుతుంది. ప్రధానంగా అంతా కూడా ఈ గ్రహచార రీత్యా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా జూలై మనకి ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల మాలవ్య యోగం వచ్చింది. మాలవ్య యోగం రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ఈ మాలవ్య యోగం ఏ రకంగా వర్తిస్తుంది, ఏ యొక్క రాశి వాళ్ళకంతా కూడా మాలవ్య యోగం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి, ధనప్రాప్తి కలుగుతుంది, ఆకస్మిక ధనలాభ ప్రాప్తి కలుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా గోచారరీత్యా ఉండే స్థితిగతి ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకం. మీదంతా కూడా జన్మ జాతకంలో ఉండే దోషాలకి పరిహారానికి అంతా కూడా చేసుకొని ఈ గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా చూసుకుంటే కనుక శీఘ్రంగా అష్టైశ్వర్య యోగము, ధనప్రాప్తి కలగడానికి, ఉద్యోగంలో ప్రమోషన్స్ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా పరిహారాలు కూడా చెప్తున్నాం. మీరంతా కూడా ఈ వీడియోని మొత్తంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీకంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ జరగడానికి పరిష్కారం కూడా చెప్తున్నాం. మీరంతా కూడా యజ్ఞాతి కృతులు చేసుకోవడం వల్ల, లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది. కావున ఈ యొక్క శుక్ర మాలవ్య యోగాన్ని అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి జూలై నెల మాస ఫలితాల భాగంగా చెప్పడం జరుగుతుంది. అష్టైశ్వర యోగం కలిగే విధంగా పరిష్కారం కూడా చెప్తున్నాం. వృషభ రాశి జాతకులకంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే శుక్ర మాలవ్య యోగం అంతా కూడా సంభవిస్తుంది. శుక్రుడంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల పంచమహాపురుష యోగంలో యోగంగా దీన్ని మాలవ్య యోగం అంటారు. దీన్నంతా కూడా మాలవ్య యోగం అంటారు. శుక్రుడి ద్వారా వస్తుంది కావున శుక్ర వైశ యోగము, శుక్ర మాలవ్య యోగం అంటారు. దీన్నంతా కూడా అఖండ పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది. పంచమహాపురుషులలో ప్రధానమైన యోగంగా చెప్పడం జరుగుతుంది. కావున ప్రధానంగా వృషభ రాశి జాతకులకి మంచి యోగం పట్టిందని చెప్పడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఈ సమయాన్నంతా కూడా నెల రోజుల పాటు శుక్రుడి సంచారం అంతా కూడా స్వరాశిలో ఉంటుంది. కావున మీరంతా కూడా మంచి పనులు మొదలు పెట్టుకోవడానికి ప్రణాళికలు చేసుకోండి. ప్రధానంగా ఈ యొక్క నూతన వ్యాపారాలు కానీ, మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినా, ప్రమోషన్స్ కోసం నూతన ఉద్యోగాలు వెతుక్కుంటున్నా కానీ ఈ యొక్క అవకాశాన్ని మీరంతా కూడా ప్రణాళికలు వేసుకొని మంచి పనులు మొదలు పెట్టుకుంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా మీకంతా కూడా అష్టైశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ ఆషాఢ మాసంలో వారాహిదేవి నవరాత్రులంతా కూడా సంభవిస్తున్నాయి. కావున విశేషంగా వారాహిదేవికి పూజ చేసుకొని ఏ పనులైనా మీరు మొదలు పెట్టుకున్నా కానీ మీకంతా కూడా అష్టైశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. వారాహిదేవికి ప్రధానంగా మీరంతా కూడా దద్దోజనము, ఈ యొక్క క్షీరాన్నం అంతా కూడా పాలతో చేసిన పరమాన్నాన్నంతా కూడా నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలితం కలుగుతుంది. మహాలక్ష్మి సహస్రనామ పట్టణాన్ని ప్రతినిత్యం కూడా వింటూ ఉండడం వల్ల అఖండ రాజయోగంతో ధనప్రాప్తి విశేషంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభసాటి గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఏకాదశ స్థానంలో మిత్రగ్రహమైన శనీశ్వరుడంతా కూడా ఇక్కడ సంచారం చేయడం విపరీత రాజయోగానికి కారణమవుతుంది. కావున మీకంతా కూడా విశేషమైన పుణ్యఫలితం వస్తూ ఉంటుంది. ప్రధానంగా మీరు ఇక్కడ సూర్య భగవాను ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇక్కడ బుధుడు కొంచెం బలహీనపడ్డాడు కావున ఈ యొక్క కర్కాటక రాశిలో సంచారం చేయడం వల్ల మీరంతా కూడా బుధుడికి ప్రీతికరంగా విష్ణు సహస్రనామ పఠనం చదువుకోవడం, పెసర్లో దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. ఈ యొక్క అంగారకుడు కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది కావున అంగారకుడు ప్రీతికరంగా ఈ యొక్క కందిపప్పును దానం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. ప్రతినిత్యం కూడా నాగేంద్ర స్వామికంతా కూడా పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేయించుకోవడం, రావి చెట్టు దగ్గర ఉన్న సర్పాలకంతా కూడా అభిషేకం చేయించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. మీకు దగ్గరలో ఉండే మహాలక్ష్మి దేవాలయం కానీ అమ్మవారి దేవాలయంలో అంతా కూడా పసుపుతో అభిషేకం చేయించుకోవడం వల్ల, శ్రీసూక్త పారాయణం అంతా కూడా చేయించడం వల్ల విశేషమైన పుణ్యఫలితంతో అఖండ ఐశ్వర్యయోగం మీకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన మహాలక్ష్మి కటాక్షం అంతా కూడా స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క గోమాతకంతా కూడా అరటి పండ్లని సమర్పించడం వల్ల అఖండమైన ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కావున ప్రతినిత్యం కూడా గోశాలను సందర్శించండి. గోశాలలో అంతా కూడా గోశాలలో గోమాతకు ప్రీతికరంగా పచ్చిక తెలకపిండి గ్రాసం మరియు గోంగూర కానీ తోటకూర కానీ దోసకాయని కానీ సమర్పించండి. ఈ యొక్క అరటి పండ్లనంతా కూడా పెట్టడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం పడుతుంది, అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. కానీ ప్రధానంగా మీరు జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిహారాలంతా కూడా ఆచరించాలి. నేను చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే. మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకుని గోచారరీత్యా ఉండే గ్రహాల యొక్క స్థితి ఏ రకంగా ఉందో చూసుకోవాలి. దాన్ని ప్రధానంగా జన్మజాతకంలో ఉండే గ్రహాలకంతా కూడా అన్వయం చేసుకొని పరిష్కారం చేసుకుంటే కనుక శీఘ్రాతి శీఘ్రంగా ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ధనయోగం సిద్ధించడానికి, వివాహాది శుభకార్యాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. కావున ప్రధానమైన గ్రహాలంతా కూడా యోగకరంగా ఉన్నాయి. శుక్రుడు, శనీశ్వరుడు, ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా ఉన్నారు. కావున మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కేతు గ్రహానికి ప్రీతికరంగా ఉలవలంతా కూడా దానం చేసుకోవడం, ఉలవలు నానబెట్టిన ఉలవలు బొబ్బర్లంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల అఖండ పుణ్యప్రాప్తితోటి ధనప్రాప్తి కలగడానికి, ఆనందమైన జీవితం జీవించడానికి, ఇంట్లో శుభకార్యాల కోసం ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ.